మనం సాధారణంగా పాత నిబంధనలో దేవుని దూత దిగి వచ్చి కాపాడెను, సంరక్షించెను అని మనం చూస్తాం కదా. బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం ఏమిటంటే, పాత నిబంధనలో ఎక్కడైనా సరే దేవుని దూత దిగి వచ్చినట్టుగా కనిపించినట్లయితే అది ప్రభు అయిన యేసుక్రీస్తే అని వాళ్ళు ఖచ్చితంగా తెలియచేశారు. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, మన జీవితంలో శ్రమల గుండా కష్టాల గుండా వెళుతున్నప్పుడు దేవుని సహాయంతో వాటిని జయించాలే తప్ప రాజీ పడిపోవడానికి వీల్లేదు. రాజీ పడిపోయి ఆ కష్టంలో నుంచి బయటపడడానికి తప్పటడుగులు వేయడానికి వీల్లేదు, తప్పుడు పనులు చేయడానికి వీల్లేదు. అది దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. సహోదరి సహోదరులు, మనం ప్రార్థనలు చేస్తున్నాం, కానీ ఎలా చేస్తున్నాం? మన జీవితాల్లో మనం ఇతరులతో మాట్లాడుతున్నాం, కానీ ఎలా మాట్లాడుతున్నాం? మీరు మాట్లాడే మాటలు సమస్యను పరిష్కరించే విధంగా ఉండాలే కానీ కొత్త సమస్యలు తెచ్చుకునే విధంగా ఉండకూడదు. మనలో చాలామంది మాట్లాడితే సమస్యలు పెరిగిపోతాయి, కొంతమంది మాట్లాడితే సమస్యలు తరిగిపోతాయి. నెహెమ్యా మాట్లాడితే సమస్యలు తరుగుతాయి. ఎందుకంటే తను వివేకముతో కూడిన ఆత్మీయుడు కాబట్టి. ఈరోజు నీ జీవితంలో ఏదైనా అసాధ్యంగా కనిపిస్తుందా? అది నా వల్ల కాదు అనిపిస్తుందా? అయితే మనం ప్రభువుకు ప్రార్థన చేద్దాం. దాన్ని అసాధ్యంగా కనిపించే దాన్ని దేవుడు ఏం చేస్తాడు? సాధ్యపరుస్తాడు.